హాయ్ ఫ్రెండ్స్, హలో. మన Guntur మిర్చి యార్డు మిర్చి మిరపకాయలకు సంబంధించిన సబ్స్క్రైబర్స్ అందరికీ బ్రేకింగ్ న్యూస్. మరి ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మన మార్కెట్ యార్డ్ 5 రోజులు సెలవు. ఈ వాటితో కలిపి 5 రోజులు సెలవు అండి. మరి ఎందుకు సెలవు అనుకుంటున్నారంటే ఫుల్ వీడియోలో మీకు చాలా వివరంగా పెట్టడం జరిగింది. ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే మాత్రం సెప్టెంబర్ అంటే 9వ నెల 3వ తారీఖు 2025 అనగా బుధవారం నాడైతే మన మార్కెట్ యార్డ్లో మిర్చి కార్మికులు రేట్లు పెంచమని, కూలీ రేట్లు పెంచమని ధర్నా చేయడం జరిగింది. ఈ రోజు ధర్నా చేశారు, బంద్ చేశారు, బేరాలు జరగకుండా ఆపడం జరిగింది. వీటి గురించి ఇవాళ సాయంత్రం లేదా రేపు సాయంత్రం దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నారు. చూడండి, ఏ షాపులలో కూడా బేరాలు జరగాల, కనీసం మార్నింగ్ టైం కాదు, ఇంకా 10 దాకా చేశారు, 10 తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా నో సేల్స్ ఇవాళ అయితే మాత్రం. నెక్స్ట్ ఇది తేలితే రేపు మార్కెట్ ఓపెన్ చేస్తారు, రన్నింగ్ అవుతుంది. లేదంటే రేపు కూడా సెలవు జరగవచ్చు, చెప్పలేము. అది సాయంత్రం చెప్తాను పూర్తి వివరాలు కనుక్కొని. నెక్స్ట్ ఎల్లుండి శుక్రవారం వచ్చేసరికి అయితే సాయిబుల పండుగ, మొహరం ఏదో ఒకటి, ఒక లాల్తో పేరుతో నాకు మర్చిపోరు కదా, ఒక పండుగ ఉంది. శుక్రవారం సెలవు, శనివారం సెలవు, యథావిధిగా ఆదివారం సెలవు. కాబట్టి 5 రోజులు సెలవు అని చెప్పాను. అది రేపు ఒకటి డౌట్, రేపు మార్కెట్ ఎట్లా ఉండదు ఇవాళ సాయంత్రం వీలైనంత దీనికి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా మన ఛానల్ ఇదే ఫస్ట్ సారిగా చూసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మన ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, thank you, ధన్యవాదములు.